90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి Ravindranth గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, ప్రాపర్టీస్ గురించి ఇప్పటి వరకు మనం ఎన్నో వీడియోస్ అయితే చేయడం జరిగింది. అండ్ అందులోనే ఒకరు కామెంట్ కూడా చేయడం జరిగింది. అంటే రెండో వివాహం చేసుకున్న స్త్రీకి భర్త ఆస్తిలో హక్కు ఉంటుందా? అలాగే వాళ్ళకు పుట్టిన పిల్లలకి ఈ ఆస్తి అనేది చెందుతుందా? దీని గురించి చట్టం ఏం చెప్తుంది? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్?
వెరీ ఇంట్రెస్టింగ్ వస్తుంది సిరి గారు. ప్రధానంగా హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో మీరు అడిగినటువంటి ప్రశ్నలోనే సమాధానం ఉంది. రెండో భార్యకు భర్త యొక్క ఆస్తిపై హక్కులు ఉంటాయా అన్న విషయం. ముఖ్యంగా ఇక్కడ రెండో భార్య యొక్క వివాహం చట్టబద్ధమైనదా కాదా అన్నది క్వశ్చన్ రేజ్ అవుతుంది. ఇప్పుడు ఇండియన్ మన సెక్షన్ 5 and 11 ప్రకారం మొదటి భార్య జీవించి ఉండగా రెండో భార్యని పెళ్లి చేసుకోవడం అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదరని పని. సో అదేంటంటే చట్టబద్ధం కాదు. సో చట్టబద్ధం కాని పక్షంలో రెండో భార్యకు ఆస్తిపై హక్కులు ఉంటాయంటే, అంటే మ్యారేజ్ చట్టబద్ధం కానప్పుడు ఆమె యొక్క ఆస్తులు కూడా చట్టబద్ధత లేదు అని చెప్పొచ్చు. అయితే కొన్ని విషయాల్లో మాత్రం, కొన్ని పరిస్థితుల్లో మాత్రం రెండో భార్య కూడా కొన్ని విషయాల్లో ఆమెకి ఆస్తు హక్కులు కూడా సంక్రమించే పరిస్థితి ఉంటుంది. ఇది ఏ ఏ సందర్భాల్లో ఉండే అవకాశం ఉంటుంది రెండో భార్యకి ఆస్తి హక్కులు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రెండో భార్యకి అంటే మొదటి భార్య జీవించి ఉండగా రెండో భార్యని పెళ్లి చేసుకుంటే మన చట్టం ప్రకారం 1955 చట్టం ప్రకారం రెండో భార్య యొక్క వివాహం చెల్లదు. కానీ రెండో భార్య అంటే లివింగ్ రిలేషన్ లెక్కగా కౌంట్ చేసుకుంటాం కాబట్టి ఆమెకి మాత్రం డీవీసీ అంటే ఆమెకి ఏదైనా డొమెస్టిక్ గృహహింస కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఆమెకి కావాల్సినటువంటి ఈ సందర్భాల్లో మాత్రం ఆవిడ ఖచ్చితంగా మెయింటెనెన్స్ లాంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా రెండో భార్యకు ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే రెండో భార్యకు పుట్టినటువంటి పిల్లలు, మొదటి భార్య కాకుండా రెండో భార్యకు పుట్టినటువంటి పిల్లలు వాళ్ళు లెగిటిమేట్ అవుతారు. అంటే ఏ రకంగా అవుతారు? వాళ్ళకు కూడా మొదటి భార్య పిల్లలకి ఏ రకంగా అయితే ఉంటాయో వారసత్వ హక్కులు ఏ రకంగా ఉంటాయో రెండో భార్య పిల్లలకు కూడా అధికారికంగా వాళ్ళకి చట్టాలు ఉంటాయి, వారికి కూడా హక్కులు ఉంటాయి. ఇది సెక్షన్ 16 ప్రకారం మనం తెలుసుకోవచ్చు. అంటే మొదటి భార్య పిల్లలకి ఏ రకంగా అయితే ఆ తండ్రి యొక్క ఆస్తిలో వారసత్వం ఎలా వస్తుందో అదేవిధంగా రెండో భార్య పిల్లలకు కూడా, రెండో భార్యకు ఉండదు కానీ రెండో భార్య పిల్లలకు కూడా ఆ ఆస్తిలో వాటాల్లో కూడా సమానపు హక్కులు అయితే ఉన్నాయి. ఎందుకంటే అది లెగిటిమేట్ కాబట్టి, ఎందుకంటే ఆ పుట్టినటువంటి పిల్లలకి తండ్రి అతనే కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి కూడా సమానంగా హక్కులు ఉండే అవకాశం ఉంటుంది. అయితే సార్ ఇది సెల్ఫ్ ఎస్టెండ్ ప్రాపర్టీయా లేకపోతే అంటే పూర్వీకులు చేస్తున్న ఆస్తిని కూడా ఆనువంశికంగా వచ్చేది కూడా ఉంటుందా అంటే తప్పనిసరిగా పూర్వీకుల ఆస్తి నుంచి కూడా ఈ పిల్లలకి, రెండో భార్యకు పుట్టిన పిల్లలకి ఆస్తిలో వారసత్వపు హక్కు అయితే డెఫినెట్గా ఉంది అని మన 1956లో నుండి హిందూ మ్యారేజ్ యాక్ట్లో ఉన్నటువంటి హిందూ సక్సెషన్ యాక్ట్ చెప్తోంది.
ఓకే.
1956 ప్రకారం రెండో భార్యకు పుట్టిన పిల్లలకి మాత్రం ఆ మొదటి అంటే ఆ భర్తకి తన పూర్వీకుల నుంచి ఏ రకమైన ఆస్తి వస్తుందో అదేవిధంగా రెండో భార్యకు పుట్టిన పిల్లలకు కూడా ఉంటుంది. కానీ రెండో భార్యకి చట్టబద్ధత కాదు కాబట్టి ఆమెకు ఆస్తులు ఉండదు. కానీ ఆమెకి లివింగ్ రిలేషన్స్లో ఉన్నటువంటి సందర్భంలో ఆమెకి చట్టబద్ధత ఏ రకంగా కల్పిస్తుందంటే మొదటి భర్తకి ఇబ్బందుల పరిస్థితుల్లో ఈమెకి మెయింటెనెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆమెకి మిగిలినటువంటి అంటే ఇక్కడ డివోర్స్ అవకాశం ఉండదు, డివోర్స్ ఉండదు. ఎందుకు డివోర్స్ ఉండదు అంటే అది చట్టబద్ధత కాదు కాబట్టి డివోర్స్ అన్నటువంటి వర్డ్ ఉండదు. కానీ మెయింటెనెన్స్ ఉంటుంది. అదేవిధంగా డివిసి గృహహింస నిరోధక చట్టాలు ఇవన్నీ కూడా రెండో భార్యకు వర్తిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. భర్త బతికి ఉన్నప్పుడు తన ప్రాపర్టీని రెండో భార్యకు పూర్తిగా విల్లు రూపంగా రాసేసాడు అనుకోండి, అటువంటి సందర్భంలో కూడా ఆస్తి మీద పూర్తి హక్కులు రెండో భార్యకు ఉంటుంది. మొదటి భార్యకి ఏమాత్రం రాయకుండా రెండో భార్యకు పూర్తిగా హక్కులు రాసిన సందర్భాలు కూడా అనేక కేసుల్లో మనం చూస్తూ ఉన్నాం. కొన్ని కేసులు మాకు కూడా వస్తున్నాయి. అటువంటి సందర్భాల్లో ఆమెకు ఖచ్చితంగా అధికారం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే చట్టబద్ధత కాదు కానీ విల్లు ద్వారా ఆమెకు సంక్రమించే ఆస్తి అయితే భర్త తన యొక్క ప్రాపర్టీని రెండో భార్య పేరు మీదుగా పూర్తిగా ఆస్తి రాసేసాడు అనుకోండి, వాటికి చట్టబద్ధత ఉంది, వాటికి పూర్తిగా ఆమెకు అనుభవించే అధికారం కూడా ఉంటుంది. అదేవిధంగా రెండో భార్యకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం అట్లాంటివి చేస్తున్న సందర్భాల్లో పెన్షన్ కానీ గ్రాట్యుటీ కానీ వచ్చే అవకాశం ఉండదు. ఒకవేళ మొదటి భర్త తను చేసిన పాలసీలు కావచ్చు, లేకపోతే బాండ్స్ కావచ్చు, ఇట్లాంటి సందర్భాల్లో నామినీగా ఇచ్చినప్పుడు రెండో భార్య యొక్క పేరు నామినీగా పెట్టిన సందర్భాల్లో కూడా ఆమెకు మరలా వర్తించే అధికారం కూడా వస్తుంది నామినీగా. అదేవిధంగా ఆ నామినీ చేసినప్పుడు ఆ నామినీగా ఉన్న పిల్లలు వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ పథకాలు, ప్రభుత్వ పథకాలు ఇట్లాంటి సందర్భాల్లో నామినీకి వస్తుంది. ఆ నామినీకి ఉన్న పిల్లలకు కూడా చట్టబద్ధత అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి తెలిసింది ఏంటంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955, అదేవిధంగా హిందూ సక్సెషన్ యాక్ట్ 1956 ప్రకారం ఏంటంటే మొదటి భార్య ఉంటుండగా జీవించి ఉండగా రెండో భార్యకు మాత్రం ఆస్తి మీద వారసత్వపు హక్కు అయితే ఉండదు. కానీ రెండో భార్యకు ఉన్నటువంటి పిల్లలకు మాత్రం వర్తిస్తుంది. ఒకవేళ మొదటి భార్య మరణించిపోయి రెండో భార్యని పెళ్లి చేసుకుంటే ఆ యొక్క పెళ్లికి చట్టబద్ధత వస్తుంది కాబట్టి ఆ వివాహం చట్టబద్ధత ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఆస్తి మీద పూర్తిగా క్లాస్ 1 లీగల్ హెయిర్గా రెండో భార్యకు కూడా పూర్తి హక్కులు, వారసత్వం అంటే పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిని కావచ్చు, లేకపోతే సెల్ఫ్ గైన్డ్ ప్రాపర్టీ కావచ్చు, ఈ రెండు సందర్భాల్లో కూడా ఆ ప్రాపర్టీ మీద రెండో భార్యకు పూర్తి హక్కులు ఉంటుంది. ఇక్కడ క్యాస్టిజం కానీ రిలీజియన్ కానీ ఎక్కడ సందర్భం అయితే ఉండే అవకాశం లేదు. రెండో భార్య ఏ క్యాస్ట్ అయినా ఏ రిలీజియన్ అయినా irrespective of caste and religion సందర్భించి ఎటువంటి వారికైనా రెండో భార్యకి ఆ సందర్భంగా మాత్రమే హక్కులు వస్తాయి. లేదంటే మొదటి భార్య అంగీకారంతో రెండో పెళ్లిని చేసుకున్నాం కాబట్టి వీటికి చట్టబద్ధత వస్తుందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదరదు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మొదటి భార్య అంగీకారం ఉన్నప్పటికి కూడా రెండో పెళ్లిని ఆమె అంగీకారంతో చేసుకున్నప్పటికి కూడా రెండో వివాహం చెల్లదు. కాబట్టి ఎట్టి పరిస్థితులు అంటే కొన్ని సందర్భాలు ఎలా చేస్తారంటే అక్క చెల్లెళ్ళు ఉంటారు. అక్క చెల్లెళ్ళు ఉంటుండగా ఏం చేస్తారంటే కొన్ని వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కావచ్చు, ఇతరత్ర కొన్ని విషయాలు అక్క ఉంటుండగానే బతికుండగానే లేకపోతే ఇతరత్ర ఆరోగ్య కారణాలు చూపిస్తూ మొదటి భార్య ఉంటుండగానే వాళ్ళ సిస్టర్ని వివాహం చేసుకోవడం కూడా అనేక కేసుల్లో మనం చూస్తుంటాం. అటువంటి సందర్భాల్లో కూడా హిందూ మ్యారేజ్ యాక్ట్ క్లియర్గా చెప్తోంది, చట్టబద్ధత లేదు కాబట్టి ఆమెకు ఎటువంటి ఆస్తిలో ఆ హక్కు వచ్చే అవకాశం అయితే లేదు. కానీ వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు, అది ఆడపిల్లైనా అబ్బాయి అయినా ఎవరైనా సరే ఖచ్చితంగా రెండు రకాలుగా కూడా, అంటే సెల్ఫ్ గైన్డ్ ప్రాపర్టీ అంటే అతను ఎవరి భర్త తన సొంతంగా సంపాదించుకున్న ఆస్తి కావచ్చు, లేకపోతే తన పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి కావచ్చు, అది వాణిజ్య సముదాయాలు కావచ్చు, అంటే కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఏకర్స్ కావచ్చు, ఇల్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏవైనా సరే తప్పనిసరిగా వాటి మీద రెండో భార్యకు పుట్టిన పిల్లలకు మాత్రం లెగిటిమేట్ కింద వస్తుంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకైతే సంక్రమిస్తాయి. రెండో భార్యకి విల్లు ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంటే తప్పనిసరిగా వాటి కూడా ఉంటుంది. నామినీ ద్వారా వస్తే నామినీ పరంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మీరు ప్రశ్నకు సమాధానం సిరి గారు.
Great information sir. మరి ఇలా ఎవరికైనా కూడా ప్రాపర్టీ రిలేటెడ్గా ఇష్యూస్ ఉన్నా, లేదు అంటే సెకండ్ వైఫ్ దాంట్లో వచ్చే ఆస్తి గురించి ఎవరికైనా కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా లీగల్ పరంగా మేము తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు సార్?
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ కానీ లేదా వాట్సాప్ కానీ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు, సలహా సంప్రదింపులు అందించే ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా న్యాయపరంగా వాళ్ళకి ఏదైనా పరిష్కార మార్గం కావాలనుకుంటే కూడా తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేస్తారు సిరి గారు.
Thank you sir. Thank you so much.
Thank you so much అండి.